హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two seventy seven. Story చదువు చదువుతున్న వాళ్ళందరూ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఆ అమ్మాయి నా ఇంటి కోడలు కావాలని ఉంది నాన్న నాకు అని చెప్తారు అరుణ గారు కొడుకుతో. నువ్వు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను కదా అమ్మా, మళ్ళీ ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? ఇలా తిండి తినకుండా ఆరోగ్యం ఎందుకు పాడు చేసుకుంటున్నావు? నువ్వు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పినా కూడా నువ్వు నీ ఆరోగ్యం పాడు చేసుకుంటాను అంటే చెప్పు, పెళ్ళి గిల్లి వద్దు నాకు అని సైలెంట్గా నేను నా వర్క్లో మునిగిపోతాను. జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉండిపోతాను. ఇలా నువ్వు ఆరోగ్యం పాడు చేసుకుంటే చెప్తున్నాను. నువ్వు రుద్ర వాళ్ళ చెల్లిని చూపించావు. సరే అమ్మా, వాళ్ళతో పెళ్లి సంబంధం మాట్లాడు, ఓకే అంటే పెళ్లి చేసుకుంటాను అని చెప్పినా కూడా నువ్వు ఇలా చేయడం ఏమైనా బాగుందా అమ్మా అని అన్నాడు దేవ. అబ్బా, నువ్వు పెళ్ళికి ఒప్పుకోవడమే నాకు చాలా ఆనందం కన్నా. కానీ నేను తిన్నా కూడా అలా బీపీ డౌన్ అయిందిరా, నిజంగా ప్రామిస్. నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నప్పటి నుండి నేను చాలా సంతోషంగా ఉన్నాను. టైంకి సమయానికి తింటున్నాను. కానీ అలా ఎందుకు జరిగిందో నాకు తెలియదు. నిజంగా ఇప్పటి నుండి కరెక్ట్గా తింటాను. నీ గురించి చూడను. కరెక్ట్గా టైం టు టైం తిని టాబ్లెట్స్ వేసుకుంటాను. నువ్వు మాత్రం పెళ్లి చేసుకోను అని అనకురా నాన్న. ఇప్పుడిప్పుడే నువ్వు పెళ్లి చేసుకుంటాను అని చెప్తే ఈ గుండె చాలా సంతోషించింది. నువ్వు మళ్ళీ అలాంటి మాటలు చెప్పి నా గుండెను వెయ్య వీక్ చేయకురా నాన్న కన్నలు అని కొడుకు గడ్డాన్ని పట్టుకొని అరుణ గారు కొడుకుని క్యూట్గా బతిమలాడుతూ ఉంటారు. చాలే అమ్మా, నీకు నన్ను ఎలా కూల్ చేయాలో బాగా తెలుసు కదా. నువ్వు పెళ్లి చేసుకో అన్నావు, చేసుకుంటాను. ఆ అమ్మాయిని ఓకే అని చెప్పాను. ఇక నువ్వేం చేస్తావో నాకు సంబంధం లేదు. పెళ్లి సంబంధం మాట్లాడి నువ్వు పెళ్ళి ఓకే చేస్తే నేను వచ్చేసి చక్కగా అమ్మాయి మెడలో తాళి కడతాను. అంతేగాని నువ్వు ఆరోగ్యం పాడు చేసుకుంటాను అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని తల్లిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వాళ్ళ అమ్మకి టైంకి అన్నీ పెట్టమని చెప్పి టాబ్లెట్స్ అతడే వేసి స్వయంగా అతడే భోజనం తినిపించి దేవా ఆఫీస్కి వెళ్తూ ఉంటే నువ్వు కూడా తిను నాన్న అని చెప్పారు ఆవిడ. వద్దమ్మా, ఆఫీస్లో వర్క్ ఉంది, నేను కాసేపు అయ్యాక తింటాను, నువ్వు మాత్రం జాగ్రత్త, టైంకి తిను, నేను కాల్ చేసి కనుక్కుంటూనే ఉంటాను పని వాళ్ళని.
అని వాళ్ళ అమ్మకి చిన్నపాటి ఆర్డర్ వార్నింగ్ లాంటిది ఇచ్చి మరి దేవా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రుద్ర, వేద, భూమి ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే మీనాక్షి సుధా గారు మనవడిని లాగేసుకున్నారు వేద దగ్గర నుండి. ఏడ్చాడా? ఇంజెక్షన్ గట్టిగా వేశారా? ఫీవర్ వస్తుందని చెప్పారా? ఇప్పుడు సిరప్ ఇచ్చారా లేదా? ఏమైంది అని వరుస పెట్టి ప్రశ్నలు వేస్తూ ఉంటే, మేం చెప్పే అంత సమయం ఇవ్వాలి కదా అమ్మా మీరు. వ్యాక్సిన్ వేశారు, ఫీవర్ కూడా కాస్త వస్తుందని చెప్పారు, సిరప్ వేస్తే తగ్గిపోతుంది అని కూడా అన్నారు. కానీ కాస్త ఇంజెక్షన్ వేసిన దగ్గరే పెయిన్ ఉంటుంది అని చెప్పారు. ఇవాళ కాస్త జాగ్రత్తగా చూడండి వాడిని, కాలు కదిలిస్తే కూడా ఏడుస్తున్నాడు అని రుద్ర చెప్పడంతో అలాగే నాన్న అని మీనాక్షి సుధా గారు కదలకుండా మనవడిని ఇద్దరూ ఎత్తుకుంటూనే ఉంటారు. ఏడ్చినప్పుడు మాత్రమే వేదకి పాలు ఇవ్వడానికి ఇస్తూ వేరే పని మాత్రం అస్సలు ముట్టుకోకుండా ఉన్నారు. వేద కూడా అమ్మ అత్తమ్మ దగ్గరే కూర్చుంటుంది, కొడుకు ఎలా ఉంటాడో ఏంటో అని. రుద్ర కూడా వర్క్ చేస్తూనే ఒక ఒక కన్ను కొడుకు పైన వేశాడు. సాయంత్రం శౌర్య, చరణ్, మనోహర్, భాస్కర్ గారు కూడా ఆఫీస్ నుండి మధ్యాహ్నమే జీవన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు మాట్లాడి ఇంటికి వచ్చేసరికి చిన్నోడికి వ్యాక్సిన్ వేశారు అని తెలుసుకుని చిన్నోడికి కాస్త ఒళ్ళు వెచ్చపడడంతో సిరప్ వేశారు. అంత బాగా ఫీవర్ రాకపోయినా కూడా వాడి ఒళ్ళు కాస్త వేడిగా ఉండడంతో అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఎలా ఉన్నావు నాన్న అని చిన్నోడిని ఎత్తుకుంటూ. అసలు వాడిని బెడ్ పైన కూడా వేయకుండా వాడు పడుకున్నా కూడా మళ్ళీ వాళ్ళు సిరప్కి ఎన్ని గంటలు ఒకసారి వేయమని చెప్పారో కరెక్ట్గా అప్పుడే వేస్తూ వాడిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. రాత్రి పన్నెండు గంటల వరకు అసలు ఎవ్వరూ నిద్రపోకుండా అందరూ హాల్లోనే కూర్చొని ఉంటారు. వాడు పడుకున్నాడు కదా, ఇక అందరూ వెళ్ళి పడుకోండి, ఫీవర్ ఎక్కువగా అయితే నేనే పిలుస్తాను అని శౌర్య వెళ్ళు, మీరందరూ రేపు ఆఫీస్కి వెళ్ళాలి, పైగా రేపు జీవన్ రిసెప్షన్ మర్చిపోయారా? ఫీవర్ మళ్ళీ రాదు, ఒకవేళ వస్తే నేను మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తాను, సరేనా? అందరూ కంగారు పడకండి, డాడీ మావయ్య మీరు కూడా వెళ్ళండి, అలసిపోయారు అందరూ అని కొడుకుని శౌర్య చేతుల్లో నుండి తీసుకొని ఎత్తుకొని మీరు వెళ్ళండి అమ్మా, అత్తయ్య మీరు కూడా పడుకోండి అని చెప్పాడు. వద్దు, మేము కూడా మీ రూమ్లోనే ముందు రూమ్లో పడుకుంటాం, చిన్నోడు కనుక ఏడిస్తే మళ్ళీ జ్వరం వస్తే ఎలా అని అన్నారు. సరే మీ ఇష్టం రండి అని వేద పద వాడు పడుకున్నాడు కదా ఏం కాదిక అని చెప్పి కొడుకుని ఒక చేతిలో ఎత్తుకొని వేదని పట్టుకొని రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు.
నాన్న మీరిద్దరూ నిద్రపోండి, మాకేం నిద్ర రావడం లేదు, మధ్యాహ్నం పడుకున్నాను కాసేపు, ఏం కాదు ఇటివ్వు చిన్నోడినని మా దగ్గర పడుకోబెట్టుకుంటాను అని నానమ్మ అమ్మమ్మ ప్రాణాలు ఆగక రుద్ర చేతుల్లో ఉన్న మనవడిని లాగేసుకోవడంతో రుద్ర ఏమీ అనలేక ఇక సరే అమ్మ మీ ఇష్టం అని కొడుకుని అమ్మమ్మకి నానమ్మకి అప్పచెప్పి వేదని మాత్రం లోపలికి తీసుకొని వెళ్ళాడు రుద్ర. కొడుకు గాఢ నిద్రలో ఉండడంతో ఇక వేద కూడా సైలెంట్గా హాస్టల్కి వెళ్ళి ఫై ఫేస్ వాష్ చేసుకొని వచ్చి పడుకోవడంతో రుద్ర కూడా వాష్రూమ్కి వెళ్ళి వచ్చి మెల్లిగా వేద ఎదపైన తలపెట్టి పడుకొని మరదలు తల నిమురుతూ వేద కళ్ళల్లోకి చూస్తూ ఉంటే, ఏంటి బావా అలా చూస్తున్నావు అని అడిగింది వేద రుద్ర బుగ్గ మీద చేయి వేసి. ఎలాగో వీడిని పూర్తిగా వీళ్ళే చూసేసుకుంటున్నారే, వాడిని కనీసం పడుకోవడానికి కూడా మన దగ్గర పడుకోబెట్టడం లేదు. ఇక వాడు పెరుగుతూ ఉంటే మన దగ్గరికి వస్తాడు అన్న నమ్మకం కూడా నాకైతే అస్సలు లేదులే. వాడిని మొత్తంగా వాళ్ళే ఆడిస్తారు చూసుకుంటారు అన్న నమ్మకం నాకు ఫుల్గా ఉంది. కాబట్టి వాడికి తమ్ముడు చెల్లినో ఇద్దాం ఏమంటావ్ అని రుద్ర మొహంలో ఎలాంటి భావన లేకుండా వేదని చూస్తూ అడుగుతూ ఉంటే వేద అయోమయంగా రుద్ర కళ్ళల్లోకి చూస్తూ, వాడికి జస్ట్ వన్ మంత్ బావా, అది తెలుసా నీకు అని అంది. కొడుకు కొడుకు అని వాడు పుట్టేదాకా జపం చేశావు, వాడిని అంత సమయం అన్నా కూడా నీ దగ్గర ఉండనివ్వలేదు కదా, అందుకే ఇంకొకరు పుడితే వాళ్ళు మన దగ్గరే ఉంటారే అని అన్నాడు రుద్ర. ఇంకొకరు కాదు, ఇంకొక వంద మందిని మనం కన్నా కూడా వాళ్ళందరూ అలానే చూసుకుంటారులే, వాళ్ళ ప్రేమ అలాంటిది. కాబట్టి నువ్వు వన్ మంత్కి ఇంకొకరిని తీసుకొచ్చేయాలి అనే ఆలోచన మార్చుకో బావా. వాడు ఒక్కడికే చుక్కలు కనిపించాయి నాకు, ఇంకొకరంటే ఏమైపోతాను నేను అని వేద ఏడుపు మొహం పెట్టుకొని అంది. నాకు కూతుర్ని ఇవ్వకుండా నువ్వెక్కడికి పోతావే రాక్షసి అని అన్నాడు రుద్ర వేద పెదవులు లాగుతూ. నేను నీకు కూతుర్ని ఇవ్వాలి అంటే నీ కొడుకు ఫిఫ్త్ క్లాస్ వరకు రానివ్వు, అప్పుడు ఇచ్చేస్తానులే అని వేద రుద్ర మీసం మెలేస్తూ చెప్తూ ఉంటే, అలా చాలా గ్యాప్ అవుతుంది రాక్షసి అప్పటి వరకు అని అన్నాడు. అయినా మనకే పుట్టాలని ఏముంది, నాకు వీడొక్కడే చాలులే. ఇంకా నా తర్వాత శ్రావణి, సమీర వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఆడపిల్ల పుడుతుందేమో చూద్దాం అని అంది వేద. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.